కూటమిలో దోపిడీ, జిల్లా వైసీపీ నేతల విమర్శ. కూటమి ప్రభుత్వంలో దోపిడీ ఇష్టారాజ్యమైపోయిందని నెల్లూరులో వైసీపీ నేతలు విమర్శించారు. మారు పేర్లు, అనుచరుల పేర్లతో అక్రమ మైనింగ్కు పాల్పడుతూ దోచుకుంటున్నారని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, వైసీపీ నేతలు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, మేరుగ మురళీలు ఆరోపించారు. జిల్లాలో అక్రమ మైనింగ్ను అడ్డుకోవాలని కలెక్టర్ ఆనంద్కు వీరు వినతి పత్రం అందజేశారు. సైదాపురంలో క్వార్ట్జ్, జిల్లాలో ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా జరుగుతోందని వారు తెలిపారు. అక్రమ మైనింగ్కు పాల్పడేవారు ఎంతటి వారైనా చర్యలు తప్పదన్నారు. జిల్లాలో జరుగుతున్న దోపిడీని కేంద్ర మంత్రికి అధికారులు ఫిర్యాదు చేశామన్నారు. జిల్లా అధికారులు చర్యలు తీసుకోకుంటే న్యాయస్థానాన్ని సైతం ఆశ్రయిస్తామని ప్రకటించారు. కూటమిలో దోపిడీ, జిల్లా వైసీపీ నేతల విమర్శ. కూటమి ప్రభుత్వంలో దోపిడీ ఇష్టారాజ్యమైపోయిందని నెల్లూరులో వైసీపీ నేతలు విమర్శించారు. మారు పేర్లు, అనుచరుల పేర్లతో అక్రమ మైనింగ్కు పాల్పడుతూ దోచుకుంటున్నారని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, వైసీపీ నేతలు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, మేరుగ మురళీలు ఆరోపించారు. జిల్లాలో అక్రమ మైనింగ్ను అడ్డుకోవాలని కలెక్టర్ ఆనంద్కు వీరు వినతి పత్రం అందజేశారు. సైదాపురంలో క్వార్ట్జ్, జిల్లాలో ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా జరుగుతోందని వారు తెలిపారు. అక్రమ మైనింగ్కు పాల్పడేవారు ఎంతటి వారైనా చర్యలు తప్పదన్నారు. జిల్లాలో జరుగుతున్న దోపిడీని కేంద్ర మంత్రికి అధికారులు ఫిర్యాదు చేశామన్నారు. జిల్లా అధికారులు చర్యలు తీసుకోకుంటే న్యాయస్థానాన్ని సైతం ఆశ్రయిస్తామని ప్రకటించారు.
10 రోజుల క్రితం మా పార్టీ ఆఫీస్లో మీ అందరికీ కొన్ని విషయాలు తెలియజేసిన. సైదాపురంలో జరుగు ఇల్లీగల్ మైనింగ్ గురించి, కలువాయిలో అక్రమంగా ఇసుక తరలింపు పక్క రాష్ట్రాలకి జరిగేది ప్రూఫ్తో సహా లాటిట్యూడ్, లాంగిట్యూడ్ ఏ రోజు తీసామని ఫోటోలు కూడా మీకు చూపించడం జరిగింది. ఈ విషయాలు ఒక పద్ధతి ప్రకారం అథారిటీస్కి తెలియజేయాలి. ఏ విధంగా ఎవరికి తెలియజేయాలనేది కూడా స్టెప్ బై స్టెప్ చేస్తామని చెప్పడం జరిగింది. చట్టానికి ఎవరు అతీతులు కారు. బినామీ పేర్లు పెట్టో, సహచరుల పేర్లు పెట్టో, కొత్తగా అప్లోడ్ చేసిన కంపెనీల ద్వారా ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఆ పక్క రోజు గవర్నమెంట్ మారుతుంది. పేరు పెట్టిన వాళ్ళు వారి వెనక ఎవరు ఈ తతంగాన్ని నడిపించింది తప్పకుండా చెప్తారు. అది ఎంత పెద్దవాళ్ళైనా, ఎలాంటి పొజిషన్లో ఉన్నా, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ, మంత్రి ఎవరైనా సరే చట్టానికి అతీతులు గారు, తప్పకుండా శిక్ష పడుతుంది. కానీ ఏదైనా కూడా చట్టానికి లోబడే చేయాలి. కాబట్టి విలేకరు మిత్రుల ద్వారా మీడియా ముందు ఇవన్నీ చూపించాం. ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి ఈ విషయాలే తెలియజేసి ఆయనకి ప్రూఫ్తో సహా చూపించాం. తప్పకుండా యాక్షన్ తీసుకుంటామన్నారు, విచారణ జరిపిస్తామన్నారు. ఇది ఇక్కడితో ఆగదు. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫీషియల్స్ వచ్చినప్పుడు ఆ టైంకి బండ్లు లేకుండా చేస్తారు. బ్లాస్టింగ్ జరుగుతుంది, విలేజెస్ను కనుక్కోండి అని చెప్పాం. ఇసుక తరలింపులో బ్రిడ్జ్లే కూలిపోయినాయి, అంత ఓవర్ వెయిట్ బండ్లతో పోతూ ఉండరు. కలెక్టర్ గారు కూడా చెప్పారు, క్వార్ట్జ్ ఇప్పుడు మేజర్ మినరల్ అయింది అని. దానికి అనుగుణంగా ఢిల్లీకి పోయి అక్కడ మినిస్ట్రీలో కూడా ఇక్కడ జరుగుతున్న ఇల్లీగల్ మైనింగ్ ప్రూఫ్తో సహా అక్కడ ఆఫీసర్స్కి ఇవ్వబోతున్నాను పై వారమే. ఇవన్నీ ఎగ్జాస్ట్ అయిన తర్వాత కోర్టుకు వెళ్ళటం జరుగుతుంది. ఎవరు కూడా చట్టానికి లోబడే పని చేయాలి, శిక్ష తప్పదు ఈ ఇల్లీగల్ మైనింగ్ చేసే వాళ్ళకి అనేది మరొకసారి తెలియజేస్తుందా. పెద్ద పెద్ద పేర్లు ఉన్నాయి, కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు దీని వెనక ఉన్నారనేది కూడా తెలుసు. పేర్లు చెప్పలేక కాదు, తప్పకుండా బయటకు వస్తాయి. వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడతారు. మనల్ని ప్రజలు ఎన్నుకుంది ప్రజలకు మేలు చేయడానికి. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అందరికీ తెలుసు, రకరకాల హామీలు ఇచ్చారు.
ఇప్పుడు అక్రమార్జన మీదే దృష్టి పెట్టుండారు. అప్పులు తీసుకువస్తూ ఉండరు, ప్రతిరోజు అప్పులు తెచ్చి గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ ఎక్కడ ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, ఏమవుతుంది, వీటికి జవాబు లేదు. ఇది ఒక వెంకటగిరి నియోజకవర్గంకే పరిమితం కాదు. ఈ అక్రమాలు, అన్యాయాలు మొన్నటికి మొన్న మీకు తెలుసు, కలువాయిలో 100 ఎకరాలు చిల్లర ఎవరిదయా బండి అని అంటే మీరంతా వినుంటారు, ఇది ఎమ్మెల్యే గారి బండి అన్నారు. తప్పకుండా ప్రజల పక్షాన నిలబడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రజలకు మేలు చేసే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజల బాగోగులు ఆలోచించి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి వాళ్ళని ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రి చేస్తారు ఈ ప్రజలు. అప్పుడే ఆంధ్ర రాష్ట్రం వర్షాలు కూడా 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ సంవత్సరం కూడా ఇబ్బంది లేకుండా దిగుబడి పెరిగింది, రేటు వచ్చింది. ఆంధ్ర రాష్ట్రంలో ఏ రైతు కూడా సంతోషంగా లేడు ఇప్పుడు. ఈరోజు కలెక్టర్ గారికి అందజేసిన వినతి పత్రం ముఖ్యంగా నా వెంకటగిరి నియోజకవర్గంలో కలువాయి మండలం, సైదాపురం మండలం జరిగిన ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి తెలియజేశాం. విచారణ జరిపించి న్యాయం చేస్తామన్నారు. మీ ద్వారా కూడా ప్రజలకు మరొకసారి తెలియజేసుకుంటున్నాను, మీ వెంటే ఉంటాం, మీ వెంటే నడుస్తాం, మీ బాగోగులు చూసుకునే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. గట్టిగా మాట్లాడితే అది దాంట్లో బలం ఉందని కాదు, వాయిస్ మెత్తగా ఉన్నా సబ్జెక్ట్ ఉండేవాళ్ళు ఇంకా మెత్తగా మాట్లాడతారు, అది మీరు గుర్తించాల. తుదికి అంటే ఫైనల్గా శిక్ష మాత్రం ఖచ్చితం, అది ఎవరైనా కానీ. మరొకసారి మరీ ఇది మాత్రం గట్టిగా చెప్తా, మంత్రి అయినా, ఎంపీ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్సీ అయినా ఎవ్వరూ తప్పించుకునేది లేదు.
ఈ 2 సంవత్సరాలు ఒకవేళ దాటి వేసినా జబిలీ ఎలక్షన్స్ 27లో వస్తున్నాయి, ప్రభుత్వం మారుతుంది, తప్పకుండా శిక్ష పడుతుంది. అది మాత్రం మరొకసారి విన్నవించుకుంటుంది. Thank you.
ప్రతి రూపాయిని కూడా తిరిగి
ఇల్లీగల్గా జరుపుతున్న ఈ కార్యక్రమాల గురించి ఎస్పీ గారికి కూడా ఈ వినతి పత్రం ఇవ్వటం జరుగుతుందని అది కూడా తెలియజేసుకుంటున్నాను.
ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి రోజు నుంచి కూడా ఈ దోచుకోవడం మొత్తం మీద ఇదే కనపడతా ఉంది. అది ఒకటనిలా ఇంకోటనిలా, ఇసుక దగ్గర నుంచి సిలికా దగ్గర నుంచి మైనింగ్ కానీ క్వార్ట్జ్ కానీ ఇట్లా మన నెల్లూరు జిల్లాలో కనుక తీసుకుంటే ప్రతి చోట ఈ అక్రమ దోపిడీ అన్నది కనపడతా ఉంది. దీనికి సంబంధించి వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో మొదటి నుంచి కూడా రామ్ కుమార్ అన్న దీని గురించి ఫైట్ చేయడం, ఈరోజు అందులో భాగంగా కలెక్టర్ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆయన దానికి యాక్షన్ తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా నెల్లూరుకు సంబంధించినటువంటి ఇష్యూని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ప్రధానంగా మీరు చూసే ఉంటారు, ఈ ఇసుక ఫ్రీ ఇసుక అని చెప్పి చెప్పడం. అయితే మన పెన్నా నదిలో ఉన్నటువంటి ఇసుకకి ఒక మంచి క్వాలిటీ ఉంది. సో మనకి నైబర్గా మనకు ఉన్నటువంటి ఆ సోర్స్లో నుంచి ఈ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు వాడుకోవడానికి అభ్యంతరం ఏం లేదు, అది మన సంపద అది. అయితే అక్కడి నుంచి మిడ్ నైట్ అర్ధరాత్రి సమయాల్లో మన పెన్నా నది నుంచి సుమారుగా 40 టన్నులు 50 టన్నులు ఉండే లోడ్లను కూడా టిప్పర్లు జేసీబీలను పెట్టి వీటన్నిటిని కూడా ఇతర రాష్ట్రాలకి ఇతర జిల్లాలకి ట్రాన్స్పోర్ట్ చేయడం అని అన్నది ఈ మధ్యకాలంలో మనం గమనిస్తూ ఉన్నాం. సో దీనికి సంబంధించి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా మేము కూడా స్పాట్స్కి వెళ్ళాం. వెళ్తే అక్కడ మనకు కనిపించేటువంటి ప్రధానమైనటువంటి కొన్ని డిఫెక్ట్స్ కనిపించినాయి. వాళ్ళు చేస్తున్నటువంటి మైనింగ్ని అడ్డుకోవడానికి కొంతమంది రౌడీల్ని గూండాల్ని అక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా ఈ బంగాయి బ్యాచ్ని కానీ అంతా కూడా అక్కడ పెట్టడం, ఎవరన్నా అక్కడికి వెళ్తా కనుకుంటే వాళ్ళందరినీ ఆపడం కూడా జరుగుతూ ఉంది. సో ఈ విధంగా వారందరినీ కూడా ప్రోత్సహించడం వల్ల ఈరోజు నెల్లూరులో కనుక మీరు చూస్తే సమీప ఒక 5-6 నెలల ప్రాంతంలోనే సుమారుగా 20కి పైగా మర్డర్లు జరిగినాయి. ఆ మర్డర్లు కూడా ఏదో పెద్ద కక్షలు లేకుండా అంటే పాత కక్షలు అట్టు పెట్టుకొని కూడా కాదు, 1000 రూపాయలు 2000 రూపాయలకు కూడా మర్డర్లు చేసేయడం, ఇడ్లీ తొందరగా కట్టి లేదంటే కూడా అక్కడ మర్డర్లు చేసేయడం. ఇటువంటి పరిస్థితి మనం నెల్లూరులో ఎప్పుడు కూడా చూడలే. ఒకప్పుడు పాత రోజుల్లో మిగతా ప్రాంతాల్లో కొన్ని దగ్గరలో ఆ పేరుండింది, ఒక 1000 రూపాయలకు కూడా మర్డర్ చేస్తారంట అని. మరి ఈరోజు నెల్లూరులో ఆ కల్చర్ పెరిగిపోయింది. ఒక మర్డర్ చేయాలంటే నెల్లూరు నుంచి తీసుకెళ్లాలన్నా ఒక 1000 రూపాయలు ఇచ్చినా కూడా నెల్లూరులో వాళ్ళు మర్డర్ చేస్తారనే పరిస్థితిలో ఈరోజు మన నెల్లూరు తయారైందంటే ఈ మాఫియాలన్నింటికీ కూడా ఈ ప్రొటెక్షన్ కోసం ఈ రౌడీల్ని గుండాల్ని పెంచి పోషించే పద్ధతి మనకి ఇక్కడ తయారైంది. కాబట్టి వాళ్ళకి ఆ ప్రొటెక్షన్ ఉంది కాబట్టి వీళ్ళు విచ్చలవిడిగా ఈరోజు నెల్లూరులో ఎట్లా పడితే అట్లా మర్డర్లు గొంతులు కోసేస్తూ ఉన్నారు. పడుకోబెట్టి గుండెల మీద కత్తులు పెట్టి పొడుస్తూ ఉన్నారు. మన కళ్ళెదుటే మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి సొసైటీలో మనము నిర్భయంగా మన పిల్లల్ని కానీ, వృద్ధుల్ని కానీ, మహిళల్ని కానీ నడి రోడ్డు మీద పంపించగలమా? అర్ధరాత్రి సంగతి తర్వాత తీసేయండి, సాయంత్రం పూట కానీ ఉదయం పూట కూడా మన బిడ్డల్ని కానీ మహిళల్ని కానీ రోడ్డు మీద తిప్పే పరిస్థితి ఈరోజు నెల్లూరులో లేదు అంటే అసలు లా అండ్ ఆర్డర్ని ఏ విధంగా తీసుకుపోతా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి పొలిటీషియన్స్ కానీ లీడర్స్ కానీ. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏ విధంగా ఆలోచిస్తా ఉందో అర్థం కావట్లేదు. ఈ మధ్యకాలంలో చూసాం, మా వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ఇల్లుని ధ్వంసం చేసినారు. ఆ ఇల్లుని క్లియర్ చేయడానికి జేసీబీని పెడితే ఒక చిన్నది, అది ఒక 10 అంకణాల్లో ఉన్నటువంటి ఇల్లుని దాన్ని కక్షలతో ఆ ఇల్లుని పగలగొట్టిన ఇల్లుని క్లియర్ చేయడానికి 4 జేసీబీలని 10 ట్రాక్టర్లను పెట్టి ఒక యుద్ధం చేసినట్టుగా ఒక 5 గంటల్లో అక్కడ ఉన్నటువంటి వాళ్ళే పగలగొట్టినటువంటి ఆ శిథిలాలన్నింటినీ కూడా తీసుకెళ్ళడానికి ఒక యుద్ధం చేసినట్టుగా చేసినారు. మరి అక్కడ ఉన్నటువంటి సిన్సియారిటీ అక్రమంగా ఒక సామాన్యుడు కట్టుకున్నటువంటి ఆ ఇల్లుని ఆ కూలగొట్టడం కానీ దాన్ని తీసుకెళ్ళడం కానీ చూపించినటువంటి శ్రద్ధ ఎక్కడైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కానీ ఒక శ్రద్ధ అనేది ఎక్కడా కనిపించట్లా. మీకున్నటువంటి పొలిటికల్ పవర్ని అంతా కూడా, అడ్మినిస్ట్రేటివ్ పవర్ని అంతా కూడా మీరు ఉపయోగించుకోవడం, ఈరోజు సామాన్యుడిని ఈరోజు మీరు ఇబ్బంది పెడుతున్నటువంటి తీరు కానీ, ఇక్కడ ఒక కొంతమంది ఈ ఇట్లాంటి రౌడీల్ని ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి ఎక్కడైతే సంఘ విద్రోహ శక్తులుగా తయారు చేస్తూ ఉన్నారో ఇది పెద్ద ప్రమాదానికి దారితీసే పరిస్థితి కూడా భవిష్యత్తులో కనపడుతూ ఉంది. ఈ రోజే కనపడుతుంది, భవిష్యత్తులో మరింత పెద్ద ప్రమాదం ఏర్పడదని కూడా అవకాశం ఉంది. ఈ రూపంగా కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి వినతి పత్రంలో క్లియర్గా కూడా మెన్షన్ చేయడం జరిగింది. అక్కడ జేసీబీలను పెట్టి పెద్ద పెద్ద గుంటలను తీయడం వల్ల ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ కానీ అదేవిధంగా వాటర్ ఫ్లో కూడా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. రెండోది, అక్కడ ఈ గూండాలని వీళ్ళందరినీ కూడా బంగాకు బ్యాచ్ని పెట్టడం వల్ల వాళ్ళు పగలు కూడా నెల్లూరు నగరంలో విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు అన్నది రెండో పాయింట్గా పెట్టడం కానీ, అలానే మనకు ఉండాల్సినటువంటి సంపద ఏదైతే ఇసుక అనేది మన నెల్లూరు వాళ్ళు ఎక్కడైతే ఉపయోగించుకోవాలనో దాన్ని సుమారుగా రోజుకి ₹1 కోటి వరకు కూడా బయట రాష్ట్రాలకి బయట జిల్లాలకి తీసుకెళ్లే పరిస్థితి మనం అక్కడ గమనిస్తూ ఉన్నామని ఈ విషయాలన్నింటినీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం, ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో కూడా పొందుపరచడం జరిగింది. తప్పకుండా ఆయన మీద ఒక నమ్మకం ఉంది, డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారని. ఈ మధ్యకాలంలో కొంచెం తగ్గింది, మరలా కూడా పెరుగుతుంది అన్న సమాచారం వచ్చిన పిమ్మట ఈరోజు కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ వీళ్ళు ఎన్నైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నైతే అక్రమాలు కానీ ఎన్నైతే దోపిడీలు చేస్తూ ఉంటారో వాటన్నింటినీ కూడా ఎదుర్కోవడంలో కానీ, వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా కూడా వాటన్నింటినీ కూడా ఎట్లాంటి పరిస్థితుల్లో భయపడకుండా సామాన్యుడి పక్షాన నిలబడడానికి కానీ వాళ్ళ తరపున పోరాడడానికి కానీ వైఎస్ఆర్సీపీ భవిష్యత్తులో కూడా ఇదే క్రమంలో ముందుకెళ్తుందని తెలియజేస్తాను.
మోసం చేసి ధర్మపాలన అందిస్తాం, సంక్షేమ పాలన అందిస్తామని చెప్పి మరి అధికారంలో రావడం జరిగింది.
దాదాపు సంవత్సరం కావస్తుంది. ఈ సంవత్సరంలో ప్రజలందరికీ అర్థమైపోయింది, ఇది ధర్మపాలన కాదు యమధర్మపాలన అన్న విధంగా మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పరిపాలిస్తున్న విషయం అందరికీ విసిద్ధమైపోయింది. ముఖ్యంగా కలువాయి మండలం పెద్దలు చెప్పినట్టుగా, రామ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగా కలువాయి మండలంలో ఇసుక, సైదాపురం మండలం క్వాజీ విపరీతంగా అడ్డం లేకుండా దోచేస్తూ ఉన్నారు. దోపిడీ అనేది చాలా చిన్న పదమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అమాంతంగా లాక్కెళ్ళిపోతున్నాం. అదేవిధంగా మన ఉమ్మడి జిల్లాలో గూడూరు నుంచి కూడా చెన్నూరులో శ్రీనివాస్ కంపెనీ ఒకటి చెన్నూరులో దౌర్జన్యంగా కొట్టేస్తూ ఉంటే చూడడానికి ప్రజాప్రతినిధిగా నన్ను పోతే హౌస్ అరెస్ట్ చేశారు. ఎంత దౌర్జన్యంగా పరిపాలిస్తున్నారు. మరి ఒక వ్యవస్థ అయితే చాలా ఉత్సాహంగా పరిపాలిస్తుంది. ఇది కరెక్ట్ కాదు. పేరేజీ వేసుకుంటున్నారు. ఒక్క సంవత్సరం ఇంచుమించు కొన్ని రోజుల్లో ఒక్క సంవత్సరం కంప్లీట్ అయితే ఈరోజు ఎవ్వరు కూడా పెద్దలు చెప్పినట్టుగా రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, విద్యార్థులు కానీ, మరి ఉద్యోగులు కానీ ఏ వ్యవస్థ కూడా తృప్తిగా లేదు. 1 ఇయర్ అయిపోతూ ఉంది. చెప్పిన మాయ మాటలకు అనిష్టంగా దోచుకోవడమే తప్ప సక్రమంగా పరిపాలించమని ప్రజలు మిమ్మల్ని ఎంపిక చేస్తే అన్ని వక్రమైన ఆలోచనలు, అక్రమైన ఆలోచనలతో ముందుకెళ్తున్నారు తప్ప ఇది కరెక్ట్ కాదు. పెద్దలు చెప్పినట్టుగా ఉమ్మడిగా ఎక్కడికక్కడగా స్టెప్ బై స్టెప్ పోరాటం చేసుకుంటూ ముందుకెళ్తాం. ప్రజల పక్షాన ప్రజలకు అండగా నిలబడతామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.